హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కొత్త భాషలు నేర్చుకునే వారిలో జ్ఞాన విస్తృతి ఒక కోణమైతే, ఉల్లాసం, ఉత్సాహం అనేది మరొక కోణం. మరి మీరు కొత్త భాష నేర్చుకోవటానికి రెడీగా ఉన్నారా? అయితే గతంతో పోలిస్తే కొత్త భాష నేర్చుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. ఇప్పుడు ఎన్నో లాంగ్వేజ్ లెర్నింగ్ యాప్స్ ఉన్నాయి. అయితే అన్ని యాప్స్ ఉచితం కాదు, ఇది మీరు గమనించాలి. కొన్ని యాప్స్ మాత్రమే. సో ఈ నేపథ్యంలో google ట్రాన్స్లేట్ యాప్కు ప్రాధాన్యత పెరిగింది. ఈ యాప్ కేవలం అనువాదానికి మాత్రమే పరిమితం కావటం లేదు, కొత్త భాషలు నేర్చుకునే సాధనంగా కూడా ఉపయోగపడుతోంది. google ట్రాన్స్లేట్ యాప్ను AI powered live translation language learning టూల్స్తో update చేసిందట google. చూడండి, జెమినీ ఏఐ ద్వారా కొత్త google ట్రాన్స్లేట్ ప్రాక్టీస్ మోడ్తో కొత్త భాషలు నేర్చుకోవచ్చు. సబ్స్క్రిప్షన్ అవసరం లేకుండానే ఈ ఫీచర్ని ఉపయోగించుకోవచ్చు. కొత్త భాష వినే, మాట్లాడే అనుభవాన్ని సొంతం చేసుకోవచ్చు. రకరకాల సంభాషణలతో భాషా నైపుణ్యాలకు మీరు పదును కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు స్పానిష్ మాట్లాడే ప్రాంతానికి వెళ్ళబోతున్నారు అనుకుందాం. అక్కడికి వెళ్ళిన తర్వాత స్థానికులను ఎలా పలకరించాలి, సహాయం ఎలా అడగాలి మొదలైన వాటిని నేర్చుకోవచ్చు. మీరు భాషను ఎంత మేరకు నేర్చుకున్నారు అనే దానికి సంబంధించి పద పరీక్షలు కూడా ఉంటాయట ఇందులో. సో ఇలా latest Google translate app launch చేయాలి ఒకటి, ప్రాక్టీస్ బటన్ నొక్కాలి రెండు, గెట్ స్టార్టెడ్ ఎంపిక చేసుకోవాలి. చేసుకున్న తర్వాత డిస్ప్లే లాంగ్వేజ్ అంటే మీరు మాట్లాడే భాష, ప్రాక్టీస్ లాంగ్వేజ్ అంటే మీరు నేర్చుకోవాలనుకునే భాష సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, google ట్రాన్స్లేట్ యాప్ లాంచ్ చేసుకోండి, ప్రాక్టీస్ బటన్ నొక్కండి, గెట్ స్టార్టెడ్ ఎంపిక చేసుకోండి. డిస్ప్లే లాంగ్వేజ్ అంటే మీరు మాట్లాడే భాష, ప్రాక్టీస్ లాంగ్వేజ్ అంటే మీరు నేర్చుకోవాలనుకుంటున్న భాష, ఇవన్నీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ అనే ఒక బటన్ ఉంటుంది, దాన్ని నొక్కండి. కొత్త భాషకు సంబంధించి మీ అవగాహనను ఏఐ అర్థం చేసుకోవడానికి కొన్ని ప్రశ్నలు అడుగుతుంది. కొత్త భాష నేర్చుకోవడానికి సంబంధించి బేసిక్, ఇంటర్మీడియట్, అడ్వాన్స్డ్ ఆప్షన్లు కూడా ఉంటాయి. గోల్స్ లిఫ్ట్ కనిపిస్తుంది, నచ్చింది ఎంపిక చేసుకోవచ్చు, నచ్చకపోతే టాప్ రైట్ కార్నర్లోని స్కిప్ బటన్ నొక్కచ్చు. సో ఫైనల్గా స్టార్ట్ ప్రాక్టీసింగ్ను సెలెక్ట్ చేసుకోవాలి. లిజన్, స్పీక్ ఆప్షన్లు ఉంటాయి. వినడం అనేది పదాల పరిచయానికి, మాట్లాడడం అనేది ఉచ్చారణ మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడతాయి. కొత్త భాషలు నేర్చుకునే విషయంలో ఒక్కొక్కరికి ఒక్కో లక్ష్యం ఉండొచ్చు. సో మీ లక్ష్యం సిద్ధించిందా? కొత్త లక్ష్యం ఏర్పాటు చేసుకున్నారా? ఇందుకోసం స్క్రీన్ టాప్లో ఉన్న గోల్ బాక్స్ను నొక్కాలి. సొంతంగా ప్రాక్టీస్ సినారియో క్రియేట్ చేసుకోవచ్చు. ఉదాహరణకు ఒక కొత్త ఫ్రెండును కలుసుకోబోతున్నారు అనుకుందాం. దృశ్య సంబంధిత సంభాషణల ఆధారంగా లెర్నింగ్ సెషన్ను క్రియేట్ చేసుకోవచ్చు. మనం ఎలా మాట్లాడాలి ఏమిటి అన్నది కూడా చాలా చక్కగా ఉంటుంది. సో మీరు ఇది ఉపయోగించండి, మంచి ఫలితాలు సాధించండి.